ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆర్థర్ స్కావ్లో రష్యన్ సైంటిస్ట్, వైద్య భౌతిక శాస్త్రాల్లో పేరు గడించినవాడు, నవీన శాస్త్రవేత్తల్లో పేరెన్నిక గలవాడు, ఆప్టిక్ సూపర్ కండక్టివిటీ తదితర విషయాలపై సుదీర్ఘ పరిశోధన చేయడం ద్వారా భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందుకున్నారు. నోబెల్ బహుమతి పొందుకున్న క్రైస్తవ శాస్త్రవేత్తల్లో ఒకనిగా మంచి పేరు సంపాదించుకున్నారు. రష్యన్ శాస్త్రవేత్త అయినప్పటికీ బైబిల్ చదువుట యందు అత్యంత ఆసక్తి నిలిపి బైబిల్పై తన అభిప్రాయాన్ని ఈ విధంగా తెలియజేశారు. దైవ గ్రంథమైన బైబిల్ కలిగి ఉండటం మన భాగ్యము. అందులో క్రొత్త నిబంధన గ్రంథము దేవుని గురించి మరింత తెలుసుకున్నకు సహకరిస్తుంది గనుక మనము మరింత ధన్యులము అని ఆయన అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ సువిశాల విశ్వాన్ని సృష్టించిన మాట దేవుని మాట. ప్రభావము, మహిమ, తేజస్సు కలిగిన దేవుని మాట లిఖితపూర్వకంగా మనకు లభించడం గొప్ప భాగ్యం. మరి ఈ గొప్ప భాగ్యాన్ని కలిగి ఉన్న మనము బైబిల్కు ప్రాముఖ్యతనిస్తూ బైబిల్లో రాయబడిన ప్రతి మాట ప్రకారం జీవించి తద్వారా కలిగే ఆశీర్వాదాలు పొందుకుందాం. ఆమేన్.